ప్రజలు ఒక్కసారి ఆలోచించండి. ఓటు కొన్నవాడు వాడికి లాభం లేకుండా ఊరుకుంటాడా? వాడికి లాభం లాభం రాకపోతే ఊరుకుంటాడా? సపోజ్ మీరు ఒక వస్తువుని ఒక సాట ఇప్పుడు వ్యాపారం చేస్తున్నారు అనుకోండి, ఒక వస్తువుని ఒక సాట కొనుక్కొచ్చారు, దానికంటే ఎక్కువ రేటుకే కదా మీరు అమ్మాలనుకుంటారు. దానికంటే తక్కువ రేటుకో లేదంటే ఫ్రీగా ఎవరికో ఇవ్వాలనుకోరు కదా వ్యాపారం చేసేవాళ్ళు. రైతులైనా సరే ఒక గుప్పెడి గింజలు ఎత్తే దాని నుంచి బస్తా బియ్యం అనేది ఆశిస్తారు కదా, అదే కదా వచ్చేది. ప్రకృతికి నేర్పుతుంది కూడా అదే కదా. మనం ఒక చిన్న గింజ అనేది విత్తనం నాటితేనే తర్వాత ఫలాలు అనేది వస్తాయి చెట్టు నుంచి. అట కాకుండా అసలు ఆ గింజ లేనిది అది రాదు కదా. అట్నే ఇప్పుడు వాడు డబ్బులు పెట్టి ఓటు కొన్నోడు రేపొద్దున అంతకంటే ఎక్కువ లాభం వాడు తీసుకోకుండా ఉంటాడా? ఇప్పుడు ఒక గింజ వేసినాం కదా అని చెప్పి ఒక చెట్టుకున్నది ఒకటే పండు మనం తినట్లేదు కదా. ఒక బియ్య ఒక దోసెడు బియ్యం వేసినాం కాబట్టి ఆ దోసెడుకు వచ్చే బియ్యమే మనం తీసుకోవట్లేదు కదా నేల నుంచి, అంతకంటే ఎక్కువ తీసుకుంటున్నాం. దాన్ని బట్టి ఓటు కొన్నవాడు కూడా చేసేది ఇదే. అందుకని అమ్ముడు పోతే జరిగేది ఇదే. డబ్బులు ఎక్కువ ఉన్న నాయకులు ఎలక్షన్లో పోటీలు చేస్తే జరిగేది ఇదే. వాడు పెట్టిన దానికి ఎక్కువ దోచుకుంటాడు.